నమస్కారం. ఈరోజు మన ముందు ఒక ఆమ్, చాలా ఆసక్తికరమైన వాతావరణ పరిస్థితి ఉందండి. నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నెల వాతావరణ అంచనాలపై కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. భారత వాతావరణ శాఖ అంటే ఐఎండి ప్రకారం దేశంలో చాలా చోట్ల, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కూడా ఈ నెల వాతావరణం కాస్త తికమకగా ఉండబోతుందట. అంటే పగలు చలి, రాత్రులు వేడి. ఇది మనం సాధారణంగా అనుభవించే చలికాలానికి పూర్తిగా భిన్నం కదా?
అవునండి, మీరు చెప్పింది నిజం. సాధారణంగా చలికాలం అంటే పగలు ఎండ వస్తే కొంచెం వెచ్చగా, రాత్రికి చలి పెరగడం మనం చూస్తాం. కానీ ఈసారి ఆ లెక్క పూర్తిగా తారుమారవుతోంది. పగలేమో చల్లగా, రాత్రులేమో వెచ్చగా. దీని వెనుక అసలు కారణాలేంటి? ఈ విచిత్రమైన పరిస్థితిని కొంచెం విడమర్చి చూద్దాం. శాస్త్రీయంగా ఏం జరుగుతోంది, దీని ప్రభావాలు ఎలా ఉండొచ్చు అనేవి పరిశీలిద్దాం.
ఆసక్తికరంగా ఉంది. అంటే పగటి ఉష్ణోగ్రతలు తక్కువగా, రాత్రి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటున్నాయన్నమాట.
ఖచ్చితంగా. వాతావరణ శాస్త్రంలో దీన్ని ఆ, మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, పగటి గరిష్ట ఉష్ణోగ్రతలు అంటే డే టైమ్ హైస్ సాధారణం కన్నా తక్కువ. అదే సమయంలో రాత్రి కనిష్ట ఉష్ణోగ్రతలు అంటే నైట్ టైం లోస్ సాధారణం కన్నా ఎక్కువ ఉంటున్నాయి. దీనివల్ల ఏమవుతోందంటే పగలు రాత్రి ఉష్ణోగ్రతల మధ్య తేడా బాగా తగ్గిపోతుంది. దీన్నే డయూర్నల్ టెంపరేచర్ రేంజ్ డిటిఆర్ అంటాం. అది బాగా తగ్గిపోతుందన్నమాట.
ఓ, డీటీఆర్ తగ్గడం అంటే పగటి చలికి రాత్రి వేడికి పెద్ద తేడా ఉండట్లేదు. ఇది వినడానికి కొంచెం ఆ, ఇబ్బందిగా కూడా ఉంది. మామూలుగా రాత్రి చల్లబడితేనే కదా శరీరం కాస్త సేద తీరుతుంది అనుకుంటాం. మరి దీనికి ప్రధాన కారణమేమై ఉంటుంది? ఇంత పెద్ద మార్పు ఎలా వచ్చింది?
దీనికి మూల కారణం దేశంలో చాలా ప్రాంతాల మీద ఒక మందపాటి మేఘాల దుప్పటి కప్పేసుండటం. ఒక పెద్ద క్లౌడ్ బ్లాంకెట్ అన్నమాట.
మేఘాన బుప్పటా? అంటే ఆకాశమంతా మేఘాలు కమ్మేసి ఉన్నాయా? అయితే మేఘాలుంటే పగలు ఎండ తగ్గి చల్లగా ఉంటుందని తెలుసు, అది సరే. కాని రాత్రులు వెచ్చగా ఉండటమేంటి? మేఘాలు రాత్రి వేడిని పెంచుతాయా? ఇది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది.
మీరు పాయింట్ కరెక్ట్గా పట్టుకున్నారు. పగటిపూట ఎలా పనిచేస్తాయో చూద్దాం ముందు. ఈ దట్టమైన మేఘాలు ఆ సూర్యుడి నుంచి వచ్చే కిరణాలని నేరుగా భూమి మీద పడకుండా అడ్డుకుంటాయి. సూర్యరశ్మిలో చాలా భాగం పైనుంచే వెనక్కి అంతరిక్షంలోకి పరావర్తనమైపోతుంది. ఆల్బిడో ఎఫెక్ట్ అంటాం కదా, అది. దీనికి తోడు కొన్ని చోట్ల చిరుజల్లులు కూడా పడుతున్నాయి. అందుకే భూమి సరిగా వేడెక్కదు, పగలు చల్లగా అనిపిస్తుంది. ఇక రాత్రి విషయానికొస్తే ఇక్కడే అసలు కిటుకు ఉంది. అవే మేఘాలు, గాలిలో ఉన్న ఎక్కువ తేమ, ఇవి రాత్రిపూట వేరేలా పనిచేస్తాయి. పగలు భూమి గ్రహించిన వేడి రాత్రిపూట నెమ్మదిగా బయటకు పోతుంది. టెరెస్ట్రియల్ రేడియేషన్ అంటాం.
భూమి చల్లబడటానికి ఇది అవసరం. కానీ ఈ మేఘాల దుప్పటి అడ్డుగా ఉండటం వల్ల ఆ వేడి మొత్తం బయటకు పోలేదు. ఈ మేఘాలు, గాలిలోని నీటి ఆవిరి, ఇవి ఆ వేడిని పట్టి ఉంచుతాయి, కొంత వేడిని మళ్లీ కిందకే పంపిస్తాయి. మనం చలికి దుప్పటి కప్పుకుంటే ఎలాగో అలాగే అనమాట. ఫలితంగా కింద వాతావరణంలో వేడి చిక్కుకుపోయి రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గకుండా వెచ్చగా ఉంటున్నాయి. అదే ఆకాశం క్లియర్గా ఉంటే ఈ వేడి ఫాస్ట్గా ఎస్కేప్ అయిపోయి బాగా చల్లబడేది.
ఓకే, అర్థమైంది. అంటే ఒకే మేఘాల పొర పగలేమో సూర్యుణ్ణి అడ్డుకుని చల్లదనాన్ని, రాత్రేమో భూమి వేడిని పట్టి ఉంచి వెచ్చదనాన్ని ఇస్తోందన్నమాట. భలే ఉంది. అయితే ఇంత పెద్దగా దేశమంతా ఈ మేఘాల దుప్పటి ఏర్పడటం అనేది ఊరికే జరగదు కదా. దీని వెనక ఇంకా పెద్ద కారణాలుండి తీరాలి. ఏమిటవి?
అవును, ఖచ్చితంగా. ఈ అసాధారణ మేఘాలు, ఈ అధిక తేమ వెనుక కొన్ని గ్లోబల్ లెవెల్ వాతావరణ నమూనాలున్నాయి. అలాగే మన లోకల్ సిస్టమ్స్ ప్రభావం కూడా ఉంది. ముఖ్యంగా రెండు పెద్ద గ్లోబల్ ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి. ఒకటి, పసిఫిక్ మహాసముద్రంలో ప్రస్తుతం ఉన్న లానీనా పరిస్థితి. అయితే ఇది స్ట్రాంగ్ లానీనా కాదు, బలహీనమైనది, వీక్ లానీనా. ఇది బహుశా ఈ చలికాలమంతా, అంటే November two thousand twenty five నుంచి February two thousand twenty six వరకు ఉండొచ్చని అంచనా.
లానీనా అంటే సాధారణంగా మనకు గుర్తొచ్చేది తీవ్రమైన చలి, ముఖ్యంగా నార్త్ ఇండియాలో. మరి బలహీన లానీనా ఎలా వేరేగా పనిచేస్తోంది?
నిజమే, బలమైన లానినా వస్తే సాధారణంగా నార్త్ ఇండియాలోకి హిమాలయాల నుంచి చల్లని పొడి గాలులు బాగా వస్తాయి. అది విపరీతమైన చలికి దారితీస్తుంది. కాని ఇది బలహీనంగా ఉండటం వల్ల ఆ చలిగాలుల తీవ్రత తగ్గింది. ఇదొక రకంగా తేమతో కూడిన వేరే సిస్టమ్స్, అంటే బంగాళాఖాతం, అరేబియా సముద్రం నుంచి వచ్చేవి మన భూభాగంపైకి రావడానికి, యాక్టివ్గా మారడానికి ఆ, దారిచ్చిందనమాట. అంటే లానినా చలి ప్రభావం తగ్గి తేమ ప్రభావం పెరగడానికి ఇది పరోక్షంగా హెల్ప్ చేసింది. ఇక రెండో గ్లోబల్ ఫ్యాక్టర్, హిందూ మహాసముద్రంలో ఉన్న negative Indian Ocean dipole, I O D అంటాం కదా. నెగటివ్ ఐఓడి అంటే హిందూ మహాసముద్రం తూర్పు భాగం ఇండోనేషియా వైపు వెచ్చగా, పశ్చిమ భాగం అరేబియా వైపు చల్లగా ఉండటం. ఇది కూడా రాబోయే నెలల్లో బలహీనపడుతుందని అంచనా. ఇది కూడా బంగాళాఖాతం నుంచి తేమ మన వైపు రావడానికి కొంత ఫేవరబుల్గా పనిచేస్తుందని అనుకుంటున్నారు. సో ఈ బలహీన లానినా, నెగటివ్ ఐఓడి ఈ రెండూ కలిసి ప్రస్తుత తేమ వాతావరణానికి, మేఘాలు ఏర్పడడానికి పరోక్షంగా కారణమవుతున్నాయి.
అంటే పసిఫిక్, హిందూ మహాసముద్రాల్లో పరిస్థితులు మన దగ్గర తేమను పెంచుతున్నాయన్నమాట. మరి ఇవి కాకుండా మన చుట్టూ, అంటే లోకల్గా ఏమైనా సిస్టమ్స్ యాక్టివ్గా ఉన్నాయా? అవి కూడా ఈ మేఘాల దుప్పటికి కారణమా?
ఖచ్చితంగా ఉన్నాయి. అదే అసలు విషయం.
ప్రస్తుతం అంటే దాదాపు నవంబర్ మొదటి వారంలో ఇండియా మీద ఒకేసారి మూడు వేర్వేరు వాతావరణ వ్యవస్థలు ప్రభావం చూపుతున్నాయి. ఇది చాలా రేర్ కాంబినేషన్. ఒకటి, నార్త్ ఇండియా మీద ఒక పశ్చిమ అవాంతం ఉంది, వెస్టర్న్ డిస్టర్బెన్స్. దీనివల్ల జమ్మూ కాశ్మీర్, హిమాచల్, ఉత్తరాఖండ్ కొండల్లో వర్షం లేదా మంచు పడుతోంది. ఇది మైదానాల్లో కూడా తేమ తెస్తోంది. రెండు, తూర్పు వైపు చూస్తే బంగాళాఖాతంలో మయన్మార్ తీరానికి దగ్గరగా ఒక అల్పపీడనం, దానికి తోడుగా ఒక ఆవర్తనముంది. దీని ఎఫెక్ట్ అండమాన్ దీవులపై ఎక్కువ ఉంది. అక్కడ వర్షాలు పడుతున్నాయి. ఇది కూడా తూర్పు తీరం వైపు తేమను పంపిస్తోంది. మూడు, పశ్చిమాన అరేబియా సముద్రంలో ఇంకో సిస్టమ్ యాక్టివ్గా ఉంది. దీనివల్ల కర్ణాటక తీరం, గోవా, కొంకణ్, ముంబైతో సహా మధ్య మహారాష్ట్రలో కూడా అకాల వర్షాలు పడుతున్నాయి. మనం వింటుంటాం కదా ముంబైలో నవంబర్లో వర్షాలని, అది ఇదే. గమనించాల్సిందేంటంటే ఈ మూడు సిస్టమ్సు, నార్త్లో వెస్టర్న్ డిస్టర్బెన్స్, ఈస్ట్లో బే ఆఫ్ బెంగాల్ సిస్టమ్, వెస్ట్లో అరేబియన్ సీ సిస్టమ్ అన్నీ ఒకేసారి యాక్టివ్గా ఉండి వేర్వేరు దిక్కుల నుంచి మన దేశంలోకి తేమను బాగా పంప్ చేస్తున్నాయి. అయితే ఇవేవీ మరీ బలమైనవి కాదు. అందుకే కుంభవృష్టి లాంటి వర్షాలు లేవు. కాని దేశంలో చాలా చోట్ల ఆకాశాన్ని మేఘాలతో కప్పడానికి, గాలిలో తేమను బాగా పెంచడానికి, ఆ మేఘాల దుప్పటి ఏర్పడటానికి మాత్రం ఇవి ఖచ్చితంగా కారణం.
వావ్! మూడు వైపుల నుంచే తేమ వస్తోందన్నమాట. ఇది నిజంగా అసాధారణం. మరి ఈ ప్రభావం దేశమంతటా ఒకేలా ఉందా? అంటే అన్ని చోట్ల పగలు చలి, రాత్రి వేడి అన్నట్టే ఉందా? లేక ఏమన్నా తేడాలున్నాయా?
మంచి ప్రశ్న అడిగారు. చాలా భాగం ఇదే ప్యాటర్న్ ఉన్నా కొన్ని ముఖ్యమైన తేడాలు, మినహాయింపులు ఉన్నాయి. ఉదాహరణకు వాయువ్య భారతదేశం తీసుకుంటే పంజాబ్, హర్యానా, ఢిల్లీ, వెస్ట్ యూపీ, రాజస్థాన్ లాంటివి. అక్కడ పరిస్థితి కొంచెం వేరుగా ఉండొచ్చు. ఆ వెస్టర్న్ డిస్టర్బెన్స్ తూర్పుకు వెళ్ళిపోయాక దాని వెనుక హిమాలయాల నుంచి చల్లని పొడిగాలులు వస్తాయి. మేఘాలు కూడా తొలగిపోవచ్చు. అప్పుడు పగలు కొంచెం ఎండగా ఉన్నా రాత్రులు మాత్రం క్లియర్ స్కై, డ్రైవింగ్స్ వల్ల టెంపరేచర్లు సాధారణం కన్నా తక్కువకు పడిపోయి చలి పెరగొచ్చు. అంటే మిగతా దేశానికి భిన్నంగా అక్కడ రాత్రులు చల్లగా ఉండొచ్చు. ఇంకోవైపు ఈశాన్య భారతదేశంలో దీనికి పూర్తిగా రివర్స్లో ఉండొచ్చు. అరుణాచల్, అస్సాం, నాగాలాండ్ లాంటి రాష్ట్రాలు ఈ మూడు మెయిన్ సిస్టమ్స్ ప్రభావానికి కొంచెం దూరంగా ఉన్నాయి. అక్కడ మేఘాల ఎఫెక్ట్ తక్కువ ఉండి పగలు ఎండ బాగా కాసే అవకాశముంది. దానివల్ల ఈశాన్య రాష్ట్రాల్లో పగటి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా, అంటే కొంచెం వేడిగా ఉండొచ్చు. కాబట్టి దేశమంతా ఒకేలా లేదు, రీజనల్ వేరియేషన్స్ ఉన్నాయి.
సరే, ఈ వాతావరణ వింత వెనుక కారణాలు, గ్లోబల్, లోకల్ సిస్టమ్స్, ప్రాంతీయ తేడాలు ఇవన్నీ బాగా అర్థమయ్యాయి. చాలా కాంప్లెక్స్ వ్యవహారమిది. కానీ ఇదంతా విన్నాక మనసులో వచ్చే ప్రశ్న, సో what?
దీనివల్ల ఎవరికి నష్టం? మన రోజువారీ జీవితంపై, ముఖ్యంగా వ్యవసాయం లాంటి రంగాలపై ప్రభావం ఎలా ఉంటుంది?
ఇదే ఇదే అత్యంత కీలకమైన ప్రశ్న. ఎందుకంటే ఇది కేవలం ఒక వాతావరణ వింత కాదు. దీనివల్ల ఆ, చాలా తీవ్రమైన నెగటివ్ ప్రభావాలు ఉండే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా మూడు రంగాలపై ఎఫెక్ట్ ఎక్కువ ఉండొచ్చు: వ్యవసాయం, ప్రజారోగ్యం, ఇంకా వాయు కాలుష్యం.
వ్యవసాయం మీద ఎలా? ఇది రబీ సీజన్ కదా, గోధుమ, శనగలాంటి పంటలు వేస్తారు. చలికాలం పంటలకు ఇది మంచిదేమో అనుకుంటాం కదా.
అక్కడే ఉంది అసలు సమస్య. ఈ రబీ పంటలు, ముఖ్యంగా గోధుమ, బార్లీ, శనగలకి పెరగడానికి చల్లని రాత్రులు చాలా ముఖ్యం. కానీ ఇప్పుడు రాత్రులు వెచ్చగా ఉంటున్నాయి. దీనివల్ల మొక్కలకు రెండు రకాలుగా దెబ్బ. ఒకటి, మొక్కలు కూడా శ్వాసిస్తాయి. రాత్రి చల్లగా ఉంటే అవి తక్కువ శక్తిని వాడుకుంటాయి. పగలు సంపాదించిన శక్తి పెరుగుదలకు ఉపయోగపడుతుంది. కానీ రాత్రులు వెచ్చగా ఉంటే వాటి మెటబాలిజం పెరిగి శ్వాసక్రియకే ఎక్కువ శక్తి వేస్ట్ అయిపోతుంది. సంపాదించిన శక్తిని వృధా చేస్తాయి. ఇది మొదటి దెబ్బ. రెండో దెబ్బ, పగలు చల్లగా మేఘాలతో ఉండటం. మొక్కలు ఆహారం అంటే శక్తిని తయారు చేసుకోవడానికి కిరణజన్య సంయోగక్రియ జరపాలి, ఫోటోసింథసిస్. దానికి సూర్యరశ్మి కావాలి. కాని రోజంతా మేఘాలుంటే ఎండ సరిగా ఉండదు. దానివల్ల ఫోటోసింథసిస్ రేట్ బాగా పడిపోతుంది. అంటే శక్తిని సరిగా ఉత్పత్తి చేసుకోలేవు. చూశారా, ఇది డబుల్ బ్లో లాంటిది. ఒకవైపు శక్తిని సంపాదించుకోలేకపోవడం, మరోవైపు ఉన్న శక్తిని రాత్రిపూట వృధా చేసుకోవడం. దీనివల్ల మొక్కల పెరుగుదల దెబ్బతింటుంది, గింజలు సరిగ్గా పట్టవు. చివరికి దిగుబడి బాగా తగ్గిపోతుంది. అంతేకాదు, గాలిలో తేమ ఎక్కువగా ఉండటం వల్ల పంటలకు ఫంగల్ ఇన్ఫెక్షన్లు, చీడపీడల బెడద కూడా బాగా పెరుగుతుంది. రైతులకు ఇది అదనపు తలనొప్పి.
అమ్మో, ఇది నిజంగా చాలా ఆందోళన కలిగించే విషయం. రైతుల పరిస్థితి తలుచుకుంటేనే. ముఖ్యంగా మీరు మొదట అన్నట్టు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రైతులు. మొన్నటికి మొన్న మోంథా తుఫాన్ వల్ల కోస్తాలో వరి రైతులు ఎంత నష్టపోయారో చూశాం. ఖరీఫ్ పోయింది. ఇప్పుడు రబీ మీద ఆశలు పెట్టుకుంటే సీజన్ మొదట్లోనే ఇలాంటి వాతావరణమంటే వాళ్ల పరిస్థితి ఇంకా కష్టమవుతోంది.
అవునండి, అక్షరాలా నిజం. వ్యవసాయం మీద ప్రభావం అంత తీవ్రంగా ఉంటుంది. ఇక రెండోది ప్రజారోగ్యం మీద ప్రభావం. మన శరీరం పగటి శ్రమ నుంచి రికవర్ అవ్వాలంటే రాత్రి చల్లదనం కావాలి. నిద్రలో బాడీ టెంపరేచర్ కొంచెం తగ్గుతుంది. అది రిపేర్ ప్రాసెస్కి హెల్ప్ చేస్తుంది. కానీ రాత్రులు కూడా వెచ్చగా, ఉక్కగా ఉంటే శరీరానికి సరైన రెస్ట్ దొరకదు. ఒక రకమైన స్ట్రెస్లో ఉంటుంది. ఇది నిద్రలేమికి, నీరసానికి దారితీయచ్చు. అంతేకాదు, కొన్ని రీసెంట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే రాత్రి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల గుండె సమస్యల రిస్క్ పెరుగుతుందట. ముఖ్యంగా స్ట్రోక్, క్రానిక్ హార్ట్ డిసీజెస్ ఉన్నవాళ్లకి ఇది ప్రమాదం.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇది కేవలం పెద్దవాళ్లకే కాదు, అరవై ఐదేళ్ల లోపు వాళ్లలో కూడా వెచ్చని రాత్రుల వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ రిస్క్ పెరుగుతోందని కొన్ని స్టడీస్ అంటున్నాయి. బహుశా బ్లడ్ ప్రెషర్, హార్ట్ ఫంక్షన్పై ఎఫెక్ట్ ఉండొచ్చు.
వ్యవసాయం, ఆరోగ్యం రెండూ దెబ్బతింటున్నాయి. మరింకేమైనా ఉన్నాయా? ముఖ్యంగా సిటీలో ఉండే వాళ్లపై ప్రభావం.
ఉంది. అదే వాయు కాలుష్యం. ఢిల్లీ, హైదరాబాద్ లాంటి పెద్ద నగరాల్లో ఇది ఆల్రెడీ పెద్ద సమస్య. ఈ చల్లని పగలు, వెచ్చని రాత్రి కండిషన్ వాయు కాలుష్యాన్ని ఇంకా డేంజరస్ లెవెల్స్కి తీసుకెళ్లొచ్చు. ఎలాగంటే, పగలు చల్లగా ఉండటం వల్ల భూమికి దగ్గరగా ఉన్న గాలి చల్లబడుతుంది. కానీ దానిపైనున్న గాలిపొర మేఘాల వల్ల వేడి ట్రాప్ అవ్వడం వల్ల కావచ్చు, లేదా వేరే కారణాల వల్ల అది కొంచెం వెచ్చగా ఉంటుంది. దీన్నే టెంపరేచర్ ఇన్వర్షన్ అంటాం, ఉష్ణోగ్రత విలోమం. ఈ ఇన్వర్షన్ లేయర్ ఒక మూతలా పనిచేస్తుంది. కింద పేరుకుపోయిన పొల్యూటెంట్స్, వెహికల్ పొగ, ఫ్యాక్టరీల నుంచి వచ్చే గ్యాస్లు, దుమ్ము పైకి వెళ్లకుండా ఈ మూత ఆపేస్తుంది. అవన్నీ మనం పీల్చే గాలిలోనే ఉండిపోతాయి. ఏక్యూఐ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతాయి. దీనికి తోడు గాలిలో తేమ కూడా ఎక్కువగా ఉండటం వల్ల ఈ పొల్యూషన్ పార్టికల్స్ నీటి ఆవిరితో కలిసి ఇంకా దట్టంగా పొగమంచు, స్మాగ్ లాగా మారతాయి. ఇది దృశ్య విధాన తగ్గించడమే కాదు, శ్వాసకోశ వ్యాధులు, గుండె జబ్బులున్న వాళ్లకు చాలా ప్రమాదం. మామూలు వాళ్లకు కూడా కళ్లమంటలు, గొంతు నొప్పి, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది వస్తాయి.
ఓరి నాయనో! అంటే ఇది కేవలం వాతావరణ వింత కాదు. వ్యవసాయం, ఆరోగ్యం, పర్యావరణం అన్నిట్నీ ఒకేసారి దెబ్బతీసే సమస్య అన్నమాట. మనం ఈరోజు మాట్లాడుకున్నదొక్కసారి చూస్తే, ఈ నవంబర్లో చల్లని పగళ్లు, వెచ్చని రాత్రులు రావడానికి కారణం మేఘాల దుప్పటి. దాని వెనుక బలహీన లానీనా, నెగటివ్ ఐఓడి లాంటి గ్లోబల్ ఫ్యాక్టర్స్, ఇంకా మూడు లోకల్ సిస్టమ్స్ ఏకకాలంలో పనిచేయడం ఉంది. దీనివల్ల రబీ పంటలకు నష్టం, ప్రజారోగ్యానికి ముప్పు, సిటీస్లో వాయుకాలుష్యం పెరగడం, ఇవి ముఖ్యమైన పర్యవసానాలు. అంతేకదా?
అవును, కరెక్ట్గా సమ్మరైజ్ చేశారు. ఇదే మెయిన్ పిక్చర్. అయితే ఇక్కడ మనం ఇంకో విషయం కూడా గమనించాలి. ఇది కేవలం ఈ ఒక్క నెలకు సంబంధించిన తాత్కాలిక మార్పు కాకపోవచ్చు. Climate Change వల్ల మన చలికాలపు వాతావరణ సరళి ఎలా మారబోతోందో చెప్పడానికి ఇదొక ఇండికేషన్ ఏమో. మనం సాధారణంగా చలికాలం అంటే విపరీతమైన చలిగాలులు, పొడి వాతావరణం గురించే ఎక్కువ భయపడతాం. కానీ ఈ అనుభవం ఏం చెప్తోందంటే, అధిక తేమ, మేఘావృత పగలు, వెచ్చని రాత్రులతో కూడిన చలికాలాలు కూడా అంతే ప్రమాదకరం కావచ్చని. ఇవి వ్యవసాయానికి, ఆరోగ్యానికి మనం ఊహించని కొత్త రకం సవాళ్లను విసురుతున్నాయని గుర్తించాలి. భవిష్యత్తులో ఇలాంటి వింటర్ ప్యాటర్న్స్ ఎక్కువ కావడం అసాధ్యమేమీ కాదు.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. మీరు చెప్పిన చివరి పాయింట్ చాలా ముఖ్యం. ఒకవేళ భవిష్యత్తులో ఇలాంటి వెచ్చని రాత్రి, మేఘావృత పగలు లాంటివి లేదా తేమతో కూడిన చలికాలం అనేది తరచుగా వస్తే, వాటిని తట్టుకోవడానికి మన సమాజాలు, ప్రభుత్వాలు, మన వ్యవసాయ పద్ధతులు ఎలా మారాలి? ఎలాంటి ప్రిపరేషన్ ఉండాలి? ఇది బహుశా మన శ్రోతలు ఆలోచించుకోవడానికి మనం వదిలి వెళ్తున్న ప్రశ్న.